ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbharasi వారి జీవితం జనవరి 15 సంక్రాంతి నుండి సరికొత్తగా సాగబోతుంది. మరి ఆ వివరాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే 2024 సంవత్సరంలో Kumbharasi వారికి సంక్రాంతి నుండి ఉగాది వరకు 4 గ్రహాల ప్రభావం అధికంగా ఉంటుంది. ప్రధాన గ్రహాలైన శని, రాహు, గురు, కేతు పెద్దగా అనుకూలంగా లేరు. అలాగే రాహు గురు ఇంట్లో ఉండడం వల్ల చక్కటి ఫలితాల్ని ఇస్తాడు. గురు ఎప్పుడూ మంచి రిజల్ట్స్ ని ఇవ్వడానికే ట్రై చేస్తాడు. ముఖ్యంగా Kumbharasi వారికి గురువు మేషరాశిలో 3వ ఇల్లును, రాహు మీనరాశిలో 2వ ఇల్లును, కేతువు కన్యారాశిలో 8వ ఇల్లును మరియు శని కుంభరాశిలో 1వ ఇల్లును ప్రభావితం చేస్తూ ఉంటారు. జనవరి 15న వచ్చే మకర సంక్రాంతి నుండి Kumbharasi వారికి వృత్తిపరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈ నెల ప్రథమార్థం అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు చాలా కాలం నుంచి వాయిదా పడుతున్న పనులు పూర్తి చేయగలుగుతారు. దాని కారణంగా వృత్తిలో మరియు వ్యక్తిగతంగా అభివృద్ధి సాధ్యమవుతుంది. వృత్తిలో పదోన్నతి కానీ బదిలీ కానీ ఉంటాయి. ద్వితీయార్థంలో చేపట్టిన ప్రతి పనిలో కొన్ని అడ్డంకుల్ని ఎదుర్కొంటారు మరియు ఊహించిన దానికంటే ఎక్కువ ఖర్చు అవుతుంది. మీ సహోద్యోగుల నుంచి తక్కువ మద్దతు ఉంటుంది. మీ పని ప్రాంతంలో కొంత అపార్థం లేదా అనవసర సమస్యలు ఉంటాయి. ఈ నెల కుటుంబ పరంగా ప్రథమార్థంలో అనుకూలంగా ఉంటుంది. ద్వితీయార్థంలో సామాన్యంగా ఉంటుంది. ప్రథమార్థంలో తోబుట్టువులు లేదా స్నేహితుల సహాయం అందుకుంటారు మరియు మీ కుటుంబ సభ్యులతో కలిసి శుభకార్యాల్లో పాల్గొంటారు. ద్వితీయార్థంలో మీ జీవిత భాగస్వామితో మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంది. మీరు వారి ఆలోచనలకి అభిప్రాయాలకి విలువనివ్వడం లేదని మీతో వాదించే అవకాశం ఉంటుంది. మీ తోబుట్టువులు తమ రంగంలో విజయం సాధిస్తారు. ఈ నెలలో ఆరోగ్యం సామాన్యంగా ఉంటుంది. ప్రథమార్థంలో ఆరోగ్యం బాగుంటుంది. ద్వితీయార్థంలో పొట్ట, కళ్ళు మరియు వేడికి సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలు ఉంటాయి కనుక మీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. నీటి విషయంలో జాగ్రత్త అవసరం. అపరిశుభ్ర జలం కారణంగా ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపార పరంగా చూస్తే మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఈ నెల ప్రథమార్థంలో మంచి సంపాదన, ద్వితీయార్థంలో భారీ వ్యయం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ప్రథమార్థంలో వ్యాపారంలో కొత్త మార్పు లేదా ఒప్పందాలపై సంతకం చేస్తారు. ద్వితీయార్థంలో వ్యాపార కారణంగా వచ్చే ఆదాయం తగ్గడం మరియు ఖర్చులు పెరగడం జరుగుతుంది. ఈ నెల విద్యార్థులకి కొంత ఇబ్బంది కలిగిస్తుంది. బద్ధకం ఎక్కువ అవ్వడం వల్ల చదువుపై ఎక్కువ శ్రద్ధ పెట్టకపోవడం జరుగుతుంది. వచ్చేది పరీక్షల సమయం కావడం వల్ల పరీక్షల్లో మెరుగైన ఫలితాలు సాధించడానికి వీలైనంత ఎక్కువ కృషి చేయడం మంచిది. అన్ని తెలుసనే అహంభావాన్ని విడిచిపెట్టడం చాలా అవసరం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీరు ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.